హాయ్, నమస్తే, బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను ఇందాక వీడియో చేశాను, కానీ సాంగ్ వచ్చేసింది. గమ్ము నేను ఓకే చేసేటప్పటికి వాళ్ళు పిలిచారు, నేనేమో అది ఓకే అయిపోయింది, మళ్ళీ చేస్తున్నాను. ఇందాక ఏం మాట్లాడానో విన్నారో లేదో తెలీదు, అర్థమయ్యి కాకుండా ఉంటుంది. నేను మళ్ళీ చేస్తున్నాను వీడియోని, చూడండి, వినండి. ఓకే, చూడకండి, వినండి, విని చూడండి. ఓకే, <laughs> ఇప్పుడు కష్టాలు అన్నవి అందరికీ వస్తాయి, అవునా కదా? మనం ఎందుకు వచ్చాము ఇక్కడికి? ఇక్కడికి మనము ఎందుకు వచ్చాము, అదొక పాయింట్. మనల్ని ఇక్కడ పరు పరుపుల మీద పడుకోబెట్టి జ్యూసులు, ఫ్రూట్సు, చాక్లెట్లు, బిస్కెట్లు, పప్పులు, ఇంక నోటుకు వచ్చేసింది బూతుమాట కూడా. ఇవన్నీ పెడతారని ఇక్కడ తీసుకొచ్చారు వీళ్ళు. దీనికి సమాధానం చెప్పాలి. ఓకే, కువైటోడు వచ్చి మన ఇండియాకి వచ్చి వీసా తీసి వీసా పంపించి, అమ్మా నువ్వు వచ్చి నాకు గిన్నెలు కడుగు, అమ్మా నువ్వు వచ్చి బాత్రూములు కడుగు, అమ్మా తల్లి మా పిల్లలకి నువ్వే తినిపించాలి, నువ్వు లేకపోతే పిల్లలు ఉండలేరు అనేసి నీ ఇంటికి వచ్చి నీ అడ్రస్ తెల్ తెలుసుకొని వీళ్ళింట్లో నిన్ను పెట్టుకున్నారా? లేదు కదా. మరి ఎందుకు వీళ్ళ మీద చాడీలు చెప్తున్నారు? కువైట్ వాళ్ళు అలాగంట, కువైట్ వాళ్ళు ఇలాగంట, కష్టాలు పెట్టేస్తారు, బాధలు పెట్టేస్తారు, చంపేస్తారు, తిండి పెట్టరు, నీళ్ళు ఇవ్వరు. మనం చేసి ఎదవేసాలను పెట్టి కూడా వీళ్ళు పట్టించుకోరు. కోపం వస్తూ ఉంటుంది వీళ్ళకి. కొన్ని కొన్ని వీళ్ళకి నచ్చితే కొన్ని కొన్ని నచ్చవు. మనం చేసే పనులను కూడా గమనించుకుంటూ చేసుకోవాలి. వీళ్ళు ఎటువంటి వాళ్ళు అన్నది కూడా మనం కనిపెట్టుకోవాలి ఇంట్లో పని చేసేటప్పుడు. ఓకే, ఇది పక్కన పెట్టేయండి. ఏజెంట్ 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 అని చాలామంది ఏజెంట్లు తిడుతున్నారు. ఏజెంట్ ఏం చేశాడు మిమ్మల్ని? నేనే ఏజెంట్ తరగానే వచ్చాను. అందంగా రెండు సంవత్సరాలు బుద్ధిగా చేసుకోమ్మా, ఇంటికి దొబ్బే అంటాడు ఎవడైనా సరే. నాలుగు మూడు సార్లు ఆఫీసులకు వెళ్ళిపోయి పది సార్లు ఆఫీసులకు వెళ్ళి కూర్చుంటే చెప్పు తీసుకుని కొడతారు. నిన్ను అందంగా ఇంటికి పంపించినప్పుడు అందంగా ఇక్కడ ఎలాగ వస్తావో అక్కడికి అలా వెళ్ళాలి ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా. బట్ ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే, ఏజెంట్ మీ ఇంటికి వచ్చి, ఒరే బాబు నువ్వు వెళ్తేనే మాకు తిండి ఉంది, ఒరే బాబు నువ్వు వెళ్తేనే మాకు కూడు గుడ్డ ఉంది నా పిల్లలకి నాకిని, రారా బాబు అనేసి నీ చేతులు పట్టుకుని గలిసి చేతికి కాళ్ళకి గొలుసులు కట్టేసి కువైట్కి తీసుకొచ్చారా వాళ్ళు?
లేదు కదా బాబాయ్. ఇక్కడ ఎన్ని బాధలు పడిపోతున్నాము, ఇంత కష్టపడిపోతున్నాము, నరకము, గదిలో పెట్టి తాళాలేసేస్తున్నారు, గదిలో పెట్టి బంధించేస్తున్నారు, నానా బాధలు పడిపోతున్నాము. మరి బాధలు పడిపోతున్నామని తెలిసిండు కూడా మరి ఎందుకు వచ్చే వీడికి? ఎందుకు వచ్చావు? నిన్న రాత్రి మా పక్కింటి ఒక ఆవిడ ఉంది, ఆవిడ తెలుగు ఆవిడ కాదనుకుంటా, ఎవరో ఫోన్లో పరిచయం అయితే వెళ్ళిపోయిందంట బయటికి. ఇప్పుడు ఇంకా దొరకలేదు, పట్టుకుంటున్నారు ఇప్పుడు కెమెరాలతోటి. మీకు ఇంకా వార్త అందలేదా? అందుతుంది తర్వాత చూడండి, మా ఇంటి పక్కనే. ఏ సరదాగా టైంపాస్ చేసుకుని వీడియోలు చేసుకోక, ఇప్పుడు ఎవడన్నా ఉన్నాడే అనుకో, మగోడన్నవాడు మొగోడే, ఆడదన్నది ఆడదే ఉంటుంది. కొంచెం ఉప్పు కారం తింటున్నాం కాబట్టి ఈ లవ్ అన్నది కొంచెం ఉంటుంది ఉంటుంది కొంచెం లవ్ అన్నది ఉంటుంది. ఎందుకంటే మనం తినేది ఉప్పు కారం కాబట్టి ఉంటుంది, ఫీలింగ్స్లు ఉంటాయి. మాట్లాడుకోవాలి, సరదాగా ఉండాలి, అంతవరకే. ఇదేమో శాశ్వతం కాదు ఈ ఊరు, ఇక్కడ వాళ్ళు కూడా. చాలామంది నేను చెప్తున్నాను, సెలవు ఉంటే ఖచ్చితంగా మాట్లాడతారు, సెలవు లేదని చెప్పామనుకో ఆడు మొలతాడు ఉన్న మొలతాడు తెగిపోద్ది లేదని చెప్పగానే. ఇంక మన జోలికి మన ఊసుకు రాడేం కాడు. సారీ ఫ్రెండ్స్, మీకు ఫీల్ అవుతే ఫీల్ అవ్వండి, తప్పుగా మాట్లాడితే మీ చెప్పిచ్చి కొట్టండి నన్ను. ఈ కోవిడ్కి వచ్చాక నేను కొన్ని డబ్బులు సంపాదించుకున్నాను, కొంచెం కొంచెం బంగారం కొనుక్కున్నాను నా పిల్లలకి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ కష్టపడితేనే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఏ మొగుడు ఇచ్చేస్తున్నాడు మీకు ఇంటికాడ? ఆహా, ఏ మొగుడు ఇచ్చేస్తున్నాడు ఇంటికాడ నలభై వేలు ముప్పై వేలు? మహా అయితే పదివేలు కన్నా తక్కువ రావు ఏ ఉద్యోగం చేసినా ఇండియాలో. డబ్బు చూడాలన్నా బంగారం కొనుక్కోవాలన్నా కువైట్ దేశంలోనే. అర్థమవుతుందా? వీళ్ళ మీద చాడీలు చెప్తారా? ఊరోళ్ళు ఇలాగంట అలాగంట, బాధలు పెట్టేస్తున్నారు, కష్టాలు పెట్టేస్తున్నారు, నరకం అనిపించేస్తున్నాము బాబోయ్ అని గోల గోల ఏడ్చేస్తున్నారు. మిమ్మల్ని బతిమాలు తీసుకురాలేదు కదా వీళ్ళు, మీకు తెలియదు అప్పుడు కష్టాలు పడతారో బాధలు పడతారని మీకు తెలియదు అప్పుడు? ఏమ్మా పత్తిత్తులారా, మీకు తెలీదా అప్పుడు? తెలీదా ఇక్కడ ఇంత కష్టాలు పడిపోతామని? చాడీల మీద చాడీలు చెప్పుకుంటున్నారు ఈ ఊరోళ్ళ మీద. ఉన్న వాళ్ళని కూడా సెడదెబ్బిలా ఉన్నారు మీరు. ఆల్రెడీ ఒకడు ఇంటికి వెళ్ళాడు, చాలామంది అల్లిపోతున్నారు. ఇక్కడికి వెళ్తే ఎలా ఉంటుందేమో బాబు అనేసి అల్లిపోతున్నారు మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా. అనవసరంగా ఎందుకు పంపించామా ఇంటికి అనిపిస్తుంది నాకైతే. మన మీద చాడీలు చెప్తే వెళ్ళాడు అతను.
అయ్యో చాలా thanks అండి అందరికీ, thank you so much అండి. నన్ను మీ వల్ల ఇంత వైరల్ అయ్యి నా వీడియో ఇంటికి పంపించారు, చాలా సంతోషంగా ఉందని. ఒక్క వీడియో కూడా పెట్టాడు అతను మన మీద? పెట్టలేదు. ఓ సాడీల మీద సాడీలు చెప్పుకుంటున్నాడు, తనకు డబ్బులు ఇస్తున్నట్టున్నారు అందుకు అలా చెప్తున్నాడు. ఎప్పుడైనా సరే మనిషి నమ్మకాన్ని బట్టి ఉంటుంది, ఆడోళ్ళైనా మొగోళ్ళైనా. జాగ్రత్తగా వినండి. ఈ ఊరోళ్ళ మీద చాడీలు చెప్పకండి. ఫ్లైట్లన్నీ ఆఫ్ చేసి వీళ్ళు మనల్ని పంపించుకోకుండా ఎవరింట్లో వాళ్ళని కొట్టేసి చేసేసి ఇబ్బందులు పెట్టారనుకో, ఏం పీకుతారు అప్పుడు మీరు? ఉన్నవాళ్ళని ఉన్నవాళ్ళని కూడా ఎలా సెడదొబ్బుతారా మీరు? నాలుగు సంవత్సరాలు బట్టి చేస్తున్నాను నేను ఒకే ఒంట్లో, నేను ఒక్కరిదాన్నే పని మనిషిని. ఎంత బాగా చూస్తారో తెలుసా? కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది. మనకులాగా ఇద్దరేసి ముగ్గురేసి ఉంటారు పిల్లలు. ఎలా ఉంటారో తెలుసు కదా ఈ కోవిడ్ ఒంట్లో. ఉంటుందా ఉండదా కష్టం? అయినా నేను ఇప్పుడు ఏ రోజు కూడా బాధ ఉన్నదని నేను చెప్పను. ఎందుకంటే మీరు ఆరుస్తారా తీరుస్తారా? అయ్యో పాపం అని ఒక మెసేజ్ పెడతారు, అంతకుమించి ఏం చేయలేరు. అంతే కదా. మనం కష్టపడటానికి వచ్చాము ఇక్కడికి. నాకు బాధగా ఉంది ఇబ్బందిగా ఉందని చెప్తే మరి ఆడదోడు మానేయొచ్చు కదా అంటారు, అంతే కదా. జీవితం అంటే ఒక టైం పాస్ కాదు. బ్రతుకు ఎలా ఉండాలి, ఎలా చేయాలన్నదే నేర్పించేదే ఒక జీవితం. అర్థమవుతుందా? వయసులో ఉన్నారు కాబట్టి పోతే పోవచ్చు, చేత చేయొచ్చు. ఇప్పుడు ఆ కొంప వదిలేసిపోయింది, వాళ్ళ పాస్పోర్ట్ వాళ్ళన్ని డీటెయిల్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. ఎన్ని తిప్పలు వస్తాయి ఇప్పుడు దానికి? ఐదు నిమిషాలు సుఖం కోసం చూసుకుంటే నరకం నరకం అనిపిస్తారు. ఇక్కడ హ్యాపీనెస్సే వేరు. కానీ ఈ టిక్టాక్ అన్నది లేకపోతే ఈ బతుకు తెరవే లేదు మనకి ఇక్కడ. చాలామంది చాలామంది పని చేసుకుని వీడియోలు చేసుకుని హ్యాపీగా బ్రతికే వాళ్ళు ఒక వందల కొలది వేల కొలది ఉన్నారు. ఈ టిక్టాకే లేకపోతే మనం ఏం చేయగలుగుతాం? కానీ ఇది డబ్బు, ఇది వీళ్ళ మీద సాడీలు పెట్టకండి. మీ వాళ్ళు ఎలాగంటున్నారంట అలాగంటున్నారంట అనేసి మనకే ప్రాబ్లం, ఓకేనా? ఇక్కడ వాళ్ళ మీద సాడీలు పెట్టకండి. మీకు నచ్చలేదా ఏదో ఒకలాగా దొబ్బేయండి ఇంటికి. మళ్ళీ కష్టం అన్నది కరెక్ట్గా చెప్పకండి ఇక్కడ, ఓకేనా? కానీ కువైట్కి అలవాటు పడిన వాళ్ళు ఆడదైనా మొగోడైనా ఎట్టి పరిస్థితుల్లో మానలేరు. ఇంటికి వెళ్ళినా ఒక నెల రెండు నెలల కన్నా ఎక్కువ ఉండలేరు. ఎందుకంటే ఇక్కడ పొజిషన్ తెలిసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. అందుకే వాళ్ళు మాత్రం మళ్ళీ మళ్ళీ రాగలుగుతారు, ఓకేనా? పిరికి పందిలా పిల్లిలాగా అల్లుపోయిన వాళ్ళైతే ఎప్పటికీ ఇక్కడే కిందకే ఉంటారు, పైకి పైకి రాలేరు, ఏమీ సాధించలేరు, ఓకేనా?
కువైట్ వాళ్ళ మీద చాడీలు చెప్పడం మానేయండి. మీకు నచ్చలేదా ఇంటికి పోయి హ్యాపీగా ఉండండి. ఉన్న వాళ్ళ మీద సాడీలు పెట్టి ఉన్న వాళ్ళు చెడదెంకండి. ఇక్కడ మా ముసలిది ఏమందో తెలుసా రాత్ర, ఏంటి సుధా ఇలా కంప్లైంట్లు ఇస్తున్నారు ఇక్కడ, మేము బాగా చూడట్లేదు మిమ్మల్ని, వీడియో చూశాను నేను, మీ వాళ్ళు ఎవరు పెట్టారు అనేసి మా ముసలిది అడిగిందని తెలుసా. ఎంత బాధేసింది నాకు.